Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో daily use real life sentences చెప్పబోతున్నాను. అవి office related sentences, home family usage sentences, friends or relationship sentences, daily use instructions or sentences. ఈ విధంగా ఫోర్ పార్ట్స్లో రియల్ లైఫ్ sentences చెప్పబోతున్నాను. కాబట్టి వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start our today's video. నేను కార్యాలయానికి వెళ్తున్నాను. నేను కార్యాలయానికి వెళ్తున్నాను. I am going to the office. కార్యాలయము అంటే ఆఫీస్, వెళ్తున్నాను అంటే going. I am going to the office. నేను కార్యాలయానికి వెళ్తున్నాను. నేడు కార్యాలయంలో పని ఎక్కువ ఉంది. నేడు కార్యాలయంలో పని ఎక్కువ ఉంది. There is a lot of work in the office today. There is a lot of work in the office today. Today అంటే నేడు లేదా ఈరోజు. లాట్ ఆఫ్ వర్క్ ఎక్కువ పని, ఇన్ the office కార్యాలయంలో. నేను సమావేశానికి ఆలస్యంగా వస్తాను. నేను సమావేశానికి ఆలస్యంగా వస్తాను. I will come late. నేను ఆలస్యంగా వస్తాను. టు the meeting సమావేశానికి. I will come late. నేను ఆలస్యంగా వస్తాను. టు the meeting సమావేశానికి. మీరు ఈమెయిల్ పంపించారా? మీరు ఈమెయిల్ పంపించారా? Did you send the mail? Did you send the mail? Send అంటే పంపడం, పంపించారా అంటే ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి డిడ్ ఉపయోగించాము. రేపు మా టీం సమావేశం ఉంది. రేపు మా టీం సమావేశం ఉంది. We have a team meeting. We have a team meeting tomorrow. We have a team meeting tomorrow. Team meeting team సమావేశము. నేను దస్త్రాన్ని తనిఖీ చేస్తున్నాను. నేను దస్త్రాన్ని తనిఖీ చేస్తున్నాను. I am checking the file. File అంటే దస్త్రము. I am checking the file. దయచేసి ఈ నివేదికను సిద్ధం చేయండి. దయచేసి ఈ నివేదికను సిద్ధం చేయండి. Please get this report ready. Please get this report ready. దయచేసి ఈ నివేదికను సిద్ధం చేయండి. ఇది నా చివరి పని. ఇది నా చివరి పని. This is my last work. This is my last work. చివరి పని. నీ పని పూర్తయిందా? నీ పని పూర్తయిందా? Is your work completed? Is your work completed? ఇది ప్రశ్న కాబట్టి ఈజ్ ముందు ఉపయోగించాము. నేను కార్యాలయంలో విరామం తీసుకుంటున్నాను. నేను కార్యాలయంలో విరామం తీసుకుంటున్నాను లేదా విశ్రాంతి తీసుకుంటున్నాను. I am taking a break in the office. I am taking నేను తీసుకుంటున్నాను. I am taking a break నేను విరామం తీసుకుంటున్నాను. ఇన్ the office కార్యాలయంలో.
నేను ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాను. నేను ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నాను. I am resting at home. I am resting at home. అమ్మ భోజనం తయారు చేస్తున్నారు. అమ్మ భోజనం తయారు చేస్తున్నారు. Mother is preparing food. Mother is preparing food. నాన్న వార్తలు చూస్తున్నారు. నాన్న వార్తలు చూస్తున్నారు. Father is watching the news. Father is watching, నాన్న చూస్తున్నారు, the news వార్తలు. అక్క గదిని శుభ్రం చేస్తోంది. అక్క గదిని శుభ్రం చేస్తోంది. ఎల్డర్ సిస్టర్ అక్క is cleaning the room. Cleaning శుభ్రం చేయడం. క్లీనింగ్ అంటే శుభ్రం చేయడం. The room గదిని. అన్న కాఫీ తాగుతున్నాడు. అన్నయ్య కాఫీ తాగుతున్నాడు. ఎల్డర్ బ్రదర్ అన్నయ్య లేదా అన్న is drinking coffee తాగుతున్నాడు కాబట్టి drinking, drink plus I N G V four form. నేను నీళ్లు మరిగిస్తున్నాను. నేను నీళ్లు మరిగిస్తున్నాను. I am boiling water. మరిగించడం boiling. I am boiling water. నేను నీళ్లు మరిగిస్తున్నాను. రేపు మన ఇంట్లో వేడుక ఉంది. రేపు మన ఇంట్లో వేడుక ఉంది. We have a function. We have a function. మనకు వేడుక ఉంది. ఎట్ హోమ్ టుమారో ఇంటి దగ్గర రేపు. ఎట్ హోమ్ టుమారో రేపు మన ఇంట్లో వేడుక ఉంది. నేను హాల్లో కూర్చున్నాను. నేను హాల్లో కూర్చున్నాను. I am sitting నేను కూర్చున్నాను, ఇన్ the hall హాల్లో కూర్చున్నాను. I am sitting in the hall. అమ్మకు సహాయం చేస్తున్నాను. అమ్మకు సహాయం చేస్తున్నాను. I am helping mother. I am helping నేను సహాయం చేస్తున్నాను. I am helping mother. అమ్మకు సహాయం చేస్తున్నాను. పిల్లలు బయట ఆడుతున్నారు. పిల్లలు బయట ఆడుతున్నారు. Children are playing outside. Children are playing పిల్లలు ఆడుతున్నారు. Children are playing outside. పిల్లలు బయట ఆడుతున్నారు. నువ్వు నాకు చాలా ముఖ్యమైన వాడివి. నువ్వు నాకు చాలా ముఖ్యమైన వాడివి. You are very important. నువ్వు ముఖ్యమైన వాడివి. You are very important to me. నువ్వు నాకు చాలా ముఖ్యమైన వాడివి. టు మీ అంటే నాకు. నేను నిన్ను నమ్ముతున్నా. నేను నిన్ను నమ్ముతున్నా. I believe you. I believe you. నేను నిన్ను నమ్ముతున్నా. మనం ఇంకా ఎక్కువగా మాట్లాడుకోవాలి. మనం ఇంకా ఎక్కువగా మాట్లాడుకోవాలి. We should talk more. We should talk మనము మాట్లాడుకోవాలి. We should talk more. మనం ఎక్కువగా మాట్లాడుకోవాలి. నీతో మాట్లాడడం నాకు ఇష్టం. నీతో మాట్లాడటం నాకు ఇష్టం. I like talking. నాకు మాట్లాడడం ఇష్టం. I like talking to you. నీతో మాట్లాడటం నాకు ఇష్టం.
నిజమైన స్నేహం నీది. నీది నిజమైన స్నేహం. Your friendship is true. Friendship నీ స్నేహం, is true నిజమైనది. మనం కలిసి ఎదగాలి. మనం కలిసి ఎదగాలి. We should grow together. కలిసి. We should grow మనం ఎదగాలి. We should grow together మనం కలిసి ఎదగాలి. నువ్వు నా బలం. నువ్వే నా బలం లేదా నువ్వు నా బలం. You're my strength. You're my strength. Strength అంటే బలం. నేను నిన్ను మిస్ అవుతున్నా. నేను నిన్ను మిస్ అవుతున్నా. I'm missing you. I'm missing you. నేను నిన్ను మిస్ అవుతున్నాను. నీ సహాయం నాకు చాలా అవసరం. నీ సహాయం నాకు చాలా అవసరం. I really need your support. Need అంటే అవసరం, సహాయం అంటే సపోర్ట్ లేదా help. I really need your support. నీ సహాయం నాకు చాలా అవసరం. మన మధ్య తప్పుడు అర్థాలు వద్దు. మన మధ్య తప్పుడు అర్థాలు వద్దు. No misunderstandings between us. No misunderstandings తప్పుడు అర్థాలు వద్దు. బిట్వీన్ అస్ మన మధ్య. దీన్ని మళ్ళీ చదవకు. దీన్ని మళ్ళీ చదవకు. Do not read this again లేదా don't read this again. Read this again అంటే మళ్ళీ చదువు, చదవకు అంటే do not, don't అని యూజ్ చేయాలి. నీ పని త్వరగా పూర్తి చేయి. నీ పని త్వరగా పూర్తి చేయి. Complete your work quickly. Complete your work quickly. నీ పని త్వరగా పూర్తి చేయి. నీ దుస్తులు మార్చుకో. నీ దుస్తులు మార్చుకో. Change your clothes. Change your clothes. ఈ పని రేపు పూర్తి చేయి. ఈ పని రేపు పూర్తి చేయి. Complete this work by tomorrow. Complete this work ఈ పని పూర్తి చేయి, బై టుమారో రేపు. నీ సమయాన్ని వృధా చేయకు. నీ సమయాన్ని వృధా చేయకు. Do not waste your time లేదా don't waste your time. Don't waste వృధా చేయకు, your time మీ సమయాన్ని. ఈ సందేశానికి సమాధానం ఇవ్వు. ఈ సందేశానికి సమాధానం ఇవ్వు. Reply to this message. Reply to this message. Message అంటే సందేశం. జాగ్రత్తగా నడవండి. జాగ్రత్తగా నడవండి. Walk carefully. Walk carefully. జాగ్రత్తగా నడవండి. నీ ల్యాప్టాప్ ఆన్ చేయి. నీ ల్యాప్టాప్ ఆన్ చేయి. Turn on your laptop. Turn on your laptop. నీ ల్యాప్టాప్ ఆన్ చేయి. నీ ల్యాప్టాప్ ఆఫ్ చేయు. Turn off your laptop. Turn off your laptop. మీ చేయి పైకెత్తండి. మీ చేయి పైకెత్తండి. Raise your hand. Raise your hand. మీ చెయ్యి పైకెత్తండి. నీ పని ఇప్పుడు పూర్తి చేయి. నీ పని ఇప్పుడు పూర్తి చేయి. Complete your work. మీ పని పూర్తి చేయండి. నీ పని పూర్తి చేయు. నౌ ఇప్పుడు.
దయచేసి అది ఇక్కడ ఉంచు. దయచేసి అది ఇక్కడ ఉంచు. Please keep it here. Please keep it here. Please దయచేసి, కీప్ it అది ఉంచు, హియర్ ఇక్కడ. వెంటనే తీసుకురండి. వెంటనే తీసుకురండి. Bring it immediately. Bring it immediately. వెంటనే తీసుకురండి. ఈ దిశలో నడువు. ఈ దిశలో నడువు. Walk in this direction. ఈ దిశలో నడువు. Walk in this direction. వాహనాన్ని ఆగనివ్వకండి. వాహనాన్ని ఆగనివ్వకండి. Do not stop the vehicle లేదా don't stop the vehicle. Don't stop the vehicle. వాహనాన్ని ఆగనివ్వకండి. ఈ పుస్తకాన్ని తెరవకు. ఈ పుస్తకాన్ని తెరవకు. Do not open this book లేదా don't open this book. Open this book అంటే ఈ పుస్తకాన్ని తెరువు, డోంట్ అంటే తెరవకు, నెగటివ్. జాగ్రత్తగా నడువు. జాగ్రత్తగా నడువు. Walk carefully. Walk carefully. జాగ్రత్తగా నడువు. వంటలో సహాయం చేయి. వంటలో సహాయం చేయి. Help in the kitchen. వంటలో సహాయం చేయి. Help in the kitchen. నిశ్శబ్దంగా ఉండు. నిశ్శబ్దంగా ఉండు. Stay silent. Stay silent. నిశ్శబ్దంగా ఉండు. తలుపులు మూసివేయి. తలుపులు మూసివేయి. Close the doors. Close the doors. తలుపులు మూసివేయి. Thanks for watching. So ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో ఉన్న సెంటెన్సెస్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.